Good evening to all. మన భారతదేశంలో ఉన్నటువంటి జలపాతాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయటువంటి ఒక పదిహేను జలపాతాలను సింపుల్గా అక్కడ ఉన్నటువంటి అక్షరాలతో మనం ఏ రాష్ట్రంలో సింపుల్గా టైప్ చేసేసి ఒకసారి ఇలా చదివి చూడండి. It's goes to permanent memory. చాలా తక్కువ టైంలో సింపుల్గా నేర్చుకుంటారు. మనకు దూకుడు ఫిల్మ్ లోపల ఇట్లా దూకుడు అని రాసుకోండి. దూకుడు మహేష్ బాబు దూకుడు అని రాసుకోండి. ఇక్కడ దూ ఫర్ దూద్ సాగర్ జలపాతం, దీనికి ఆధారిత నది మాండవి నది. ఈ దూద్ సాగర్ జలపాతం గోవా కర్ణాటక సరిహద్దులో ఉంటుంది. సో దూద్ సాగర్ ఆధారిత నది ఏదండి? మాండోవి, గోవా కర్ణాటక సరిహద్దు. దూకుడు కూ ఫర్ కుంచికల్ జలపాతం, ఇక్కడ కూ ఫర్ కుంచికల్ జలపాతం. ఇది వారాహి నది ఆధారిత నదిగా ఉండి కర్ణాటక రాష్ట్రంలో ప్రవహిస్తు కర్ణాటక రాష్ట్రంలో ప్రవహిస్తుంది. ఇది కుంచికల్ జలపాతం. కుంచికల్ కాఫర్ కర్ణాటక, వారాహి నది ఆధారిత నది ఏదండి? వారాహిత వారాహి నది. అదేవిధంగా జోగ్ జర్సొప్ప జలపాతం, శివసముద్రం జలపాతం కూడా కర్ణాటక, రెండు కూడా అక్కడనే బహే చేయండి. దు కు do do for Duduma జలపాతం, ఇది మాచ్ఖండ్ నది ఒరిస్సా తర్వాత ఏపీ సరిహద్దులో ప్రవహిస్తుంది. ఏ జలపాతం? డుడుమా జలపాతం. ఈ విధంగా దూకుడు మూవీ ఈ మూడు ముందరున్నటువంటి అక్షరాలతోటి సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. దూ ఫర్ దూద్సాగర్, కు ఫర్ కుంచికల్, do for Duduma జలపాతం. బండ్ల బండ్ల గణేష్ మనకు ఒక ఆర్టిస్ట్ అనుకోండి, అతడు హిమాచల్ ప్రదేశ్, బండ్ల గణేష్ హిమాచల్ ప్రదేశ్, ఇది బయట చేయండి. మార్బుల్ జలపాతం, మార్బుల్ జలపాతం ఏ నది? ఇక్కడ జస్ట్ ఇక్కడ నాన్ యాడ్ చేయండి, నర్మదా. మార్బుల్ జలపాతం ఎక్కడండి? నర్మదా. సో మధ్యప్రదేశ్ ఎంపీ, మధ్యప్రదేశ్ ఎంపీ, ఎంపీలో ఎంపీలో ఉన్నటువంటి మార్బుల్ జలపాతం ఏ నది పైన? నర్మదా. ఇక్కడ జస్ట్ నా అని అడిగింది, నర్మదా. నెక్స్ట్ చిత్రకూట్ జలపాతం ఛత్తీస్గఢ్, చిత్రకూట్ జలపాతం ఛత్తీస్గఢ్ సింపులే. తలకోన పెంచలకోన రెండు ఆంధ్రప్రదేశ్, తలకోన పెంచలకోన ఆంధ్రప్రదేశ్. లాంగ్ షియాంగ్, లాంగ్ షియాంగ్ దగ్గర ఇక్కడ చిన్నగా మే అనే పదం యాడ్ చేయండి, మేఘాలయ. లాంగ్ షియాంగ్ జలపాతం ఏ రాష్ట్రం అండి? లాంగ్ షియాంగ్. ఇక్కడ మే అని చిన్న యాడ్ చేయండి మధ్యలో, మేఘాలయ అక్కడనే ఉంటుంది ఆన్సర్, మేఘాలయ. హుండ్రు, హుండ్రు జలపాతం ఇక్కడ కానే ఖాన్ యాడ్ చేయండి, ఖండ్. ఏ ఖండ్ అవుతుంది? జార్ఖండ్. హుండ్రు జార్ఖండ్. ఇక్కడ మధ్యలో ఖాన్ పెట్టేయండి, ఖండ్, ఖండ్ ఏ ఖండ్? జార్ఖండ్. బర్కనా కర్ణాటక, కర్ణాటక ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, బర్కనా కర్ణాటక. అతిరపల్లి, అతిరపల్లి జలపాతం కేరళ, అతిరపల్లి జలపాతంను కేరళ. ఇక్కడ కే అని కొంచెం యాడ్ చేయండి, కేరళ ఆన్సర్ అక్కడనే ఉంటుంది. ఇక్కడ ఉన్న పదాలతోటి మళ్ళీ సింపుల్ జ్ఞాపకం పెట్టుకోవచ్చు. దూకుడు దూద్సాగర్ గోవా, కుంచికల్ కర్ణాటక, డుడుమా ఒడిషా ఆంధ్రప్రదేశ్, బండ్ల హిమాచల్ ప్రదేశ్, మార్బుల్ ఏనది నర్మదా, నర్మదా మధ్యప్రదేశ్. నెక్స్ట్ చిత్రకూట్ ఛత్తీస్గఢ్, తలకోన పెంచలకోన ఆంధ్రప్రదేశ్, లాంగ్ షియాంగ్ ఇక్కడ మే ఇక్కడ కొంచెం మే యాడ్ చేయండి, మేఘాలయ, మేఘాలయ. హుండ్రు ఖాన్ యాడ్ చేయండి, ఖండ్ ఏ ఖండ్ అండి? జార్ఖండ్. నెక్స్ట్ బర్కన కర్ణాటక ఆన్సర్ అక్కనే ఉంటుంది. అతిరపల్లి, ఇక్కడ కేని యాడ్ చేయండి, అకేరపల్లి అనుకోండి, లేదా కేరళ. ఈ విధంగా సింపుల్ అక్కడ ఉన్నటువంటి పదాలతోటి ఒక టూ మినిట్స్లో ఈ పదిహేను జలపాతాలను మనం నేర్చుకోవచ్చండి. Thank you అండి. Thanks to all.